హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కూడా నాకు కామెంట్లో చెప్పేయండి. ఈరోజు రెసిపీ ఏంటని చూస్తున్నారు కదా, గోధుమ పిండితో పరోటా అండి. చూస్తున్నారు కదా, మనకు కావాల్సినంత గోధుమ పిండిని బౌల్లో యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులో మెయిన్ రెసిపీ అంతా వచ్చేసి పాలు మీద ఆధారపడి ఉంటుందండి. గోధుమ పిండిలో పాలను కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కొన్ని వాటర్ పోసుకుంటూ తగినంత మెత్తగా డౌలా కలుపుకోవాలి. కొంచెం కష్టంగానే ఉంటుందండి. మొత్తం అంతా మెత్తగా అయ్యేంత వరకు డౌలా మిక్స్ చేసుకోవాలి. రెసిపీ మ్యాజిక్ అంతా కూడా మనం పిండి కలిపే విధానంలోనే ఉంటుందండి. చూస్తున్నారు కదా, చాలా కష్టంగానే అనిపిస్తుంది నాకు వచ్చేసి. నేను యాక్చువల్గా చపాతీలు ఎంతో ఇష్టంగా తింటాను, కానీ పిండి కలపడం నాకు ఇబ్బంది బాగాను. ఇది మెత్తగా అయ్యేంత వరకు కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకుంటే అది మెత్తబడుతుంది. ఒక అరగంట అలా మూత పెట్టి వదిలేయాలండి. అలా వదలడం వల్ల మెత్తగా అవుతుంది పిండి అనేది. తర్వాత నేను టూ ప్లేట్స్ చూపించాను కదా, అదొకటి గోధుమ పిండి, ఇంకొకటి వచ్చేసి ఆయిల్ అండి. ఇవి చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. మనం ఇందాక ఆల్రెడీ ఒత్తుకున్న పిండిని చిన్న చిన్న ఉండల్లా చేసుకొని సేమ్ పార్టీషన్స్ లాగా మొత్తం రోల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పరోటా అన్నాను కదండి, ఇప్పుడు పరోటా అసలు ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి. సన్నగా అలా పలుచగా తాళ్ళలాగా చేసి రోల్ చేసుకుంటూ నూనె అప్లై చేసుకుంటూ దాన్ని మళ్ళీ చపాతీలా చేయాలండి. చూసిన విధంగా మీరు ట్రై చేయండి. కొంచెం కష్టంగానే అనిపిస్తుంది, కానీ మీరు తినేటప్పుడు, మీ ఇంట్లో వాళ్ళు తినేటప్పుడు, మిమ్మల్ని మెచ్చుకునేటప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎప్పటికప్పుడు రోల్ చేసుకుంటాం, మడుచుకోవడం, మళ్ళీ ఆయిల్ అప్లై చేయడం, పిండి అప్లై చేయడం, అలా మొత్తం అన్నీ అప్లై చేసుకోవాలండి. చపాతీలన్నింటినీ అలా మడుచుకొని రెడీగా ఉంచుకొని తర్వాత మనం ప్యాన్ హీట్ చేసుకొని ఒక్కొక్క చపాతీని కాల్చుకోవడమేనండి. ఇంక ఇంతటితో లాస్ట్ ఫైనల్ ప్రాసెస్. ఆల్రెడీ మనం మడతలు మడతలు వేసి ఉంచడం వల్ల లోపల లేయర్స్లా ఫామ్ అవుతుందండి. చపాతీ అనకుండా పరోటా అని ఎందుకన్నానంటే ఇందుకే లేయర్స్ వస్తుంది. సేమ్ చపాతీ కూడా ఇంతే ప్రాసెస్, కాకపోతే ఇది లేయర్స్ వస్తుంది కాబట్టి మనకు కొంచెం పరోటా తిన్న ఫీలింగ్లో ఉంటుంది. ఆయిల్ వేయకుండా ఫస్ట్ అయితే ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకోవాలి, సారీ కాల్చుకోవాలి. టూ సైడ్స్ కాల్చుకున్న తర్వాత కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకొని తీసేసుకోవడమేనండి. నేను చెప్పిన విధంగా మీరు అర్థం అవ్వకపోయినా కానీ ఒకసారి చూసి చేశారంటే మాత్రం మీ ఇంట్లో అందరూ మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారండి. చూస్తున్నారు కదా, మీకు కాల్చేటప్పుడే లేయర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇలా కాల్చుకున్న తర్వాత అన్నిటినీ మనం ఒక ప్లేట్లోకి తీసుకొని చపాతీలని అన్నిటినీ ఒక దగ్గరకు పెట్టి కొట్టాలండి. కొట్టడం వల్ల ఏంటంటే లేయర్స్ ఇంకా ఎక్కడైనా అంటుకొని ఉన్నా సరే అవి బయటకు వస్తాయి అన్నమాట. ప్లీజ్ నా వీడియోలు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నా ఫస్ట్ వీడియో అండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.